పేరుకు కమర్షియల్ సినిమానే అయినా బాబా తత్వాన్ని ప్రేక్షకుల్లోకి తీసుకువెళ్లడంలో షిరిడి సాయి విజయం సాధించిందని చెబుతున్నాడు Sai kumar. సాయి లీలల్ని పుస్తకాలకు దీటుగా సినిమా ప్రజల్లోకి తీసుకెళ్తుందని చెబుతున్నారు. షిరిడి సాయి ఆ స్థాయిని అందుకుందని, సినిమా క్రెడిట్ మొత్తం రాఘవేంద్రరావుకే వెళ్తుందంటున్న వారి మాటల్ని మరిన్ని విందాం పదండి.
So what I personally feel is, ముఖ్యంగా ఈరోజు మన ఇంటర్వ్యూతో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, యూత్ ఈరోజు what ever it is, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మోడర్నైజేషన్ మోడర్నైజేషన్ అంటాం. విత్ ఆల్ this మన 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 కల్చర్ని, మన సంస్కృతిని, మన మన దేవుళ్ళని మనం మర్చిపోకూడదు. సో యూత్ కూడా తప్పకుండా వచ్చి ఈ సినిమాని చూడాల్సిన బాధ్యత వాళ్ళకే ఉంది. ఎందుకంటే సినిమా ఇది ఎంత కమర్షియల్ ఫిల్మ్ అయినా, రాఘవేంద్ర గారు చేసినా ఏం చేసినా బాబా తత్వం అన్నది చాలా ఇంపార్టెంట్. లవ్ ఆల్ అన్నది, అందరినీ ప్రేమించు అన్నది.
మంచి డైలాగ్స్ కూడా ఉన్నాయి దాంట్లో. మన సిరీస్
ఎస్ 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 నాకు
అవును.
అందరూ ఒకటే, అందరూ
ఈవెన్
బాగా అదొకటిను.
ఎవరు నో క్యాస్టిజం
ఇప్పుడు నీ రొట్టె నువ్వు తినడం ప్రకృతి, పక్కవాడి రొట్టె దోచుకుని తినడం వికృతి,
ప్రకృతి.
వికృతి.
అదే
నువ్వు తింటున్న రొట్టెకి ఆకలితో ఉన్నవాడికి ఇవ్వడం సంస్కృతి.
బ్రహ్మానందం గారి సీన్ తీసుకుందాం. పాదం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అదొకటి.
My foot my foot అని మీరు అంటున్నారు. మా దేశంలో పాదాలకి ఒక ప్రత్యేకమైన ఇది ఉంది, పాదాలకి నమస్కరిస్తాం మేము, అది మా సంస్కృతి అని.
ఇది ఉంది.
ఇది రాఘవేంద్రరావు గారు చెప్పారు. ఆ సాంగ్ ని ఆల్మోస్ట్ లాస్ట్ మినిట్ లో ఇంక్లూడ్ చేశారు.
ఓకే.
బ్రహ్మ కడిగిన పాదం అని ఆ అన్నమయ్య ఫిల్మ్ లో ఉన్నట్టు పరమయోగీంద్రులకు పరమ పదం అందించు అని పాదాల గురించి సాంగ్. ఆ కృష్ణ మన మొత్తం పాదాలకి మనకున్న వైశిష్ట్యత ఏంటో ఫిల్మ్ లో ఇంక్లూడ్ చేశారు రాఘవేంద్రరావు గారు. రియల్లీ ఆయన థింకింగ్, ఆయన చేసిన రీసెర్చ్ అలాంటిది.
ఘన భూమి గగనముల కొలిచి జృంభించి ఫలితంభమణచిన వామనుని పాదం.
My foot, my foot, my foot, my foot, my foot, my foot. మాటకు ముందు my foot అనబట్టే బాబా గారి ఫుట్ మీ చేతిలో ఉంది.
శరణం శ్రీ సాయి పాదం, శరణం గురు సాయి పాదం.
మీరందరూ కూడా అంటే ఇప్పటి వరకు అందరినీ కూడా ఒక కమాండింగ్ రోల్స్ లో మీరు కానివ్వండి, srikanth గారు కానివ్వండి, ఎప్పుడు ఇలాంటి ఒక ఎండింగ్ అంటే మనం అందరం చేసింది almost like saint characters.
Yes yes yes.
Okay, నాకు ఇది కొత్త, బట్ మీరంతా ఏంటంటే ఇప్పటి వరకు మిమ్మల్ని ఒక ఫ్యామిలీ హీరోగా
నీ కొత్త ఇప్పుడు ఆల్రెడీ నువ్వు అయ్యప్ప
అంటే నేను
అసలు నువ్వు దైవీకం
దైవికం అసలు.
దైవికం అటువైపోయినాను.
ఇప్పుడేమో ఇది ఆసనం ఏదది ఆది శంకరాచార్య.
ఆదిశంకర.
ఆదిశంకర. ఎస్.
మాకంటే ఎక్స్పీరియన్స్ నీకే, నువ్వే చాలా సీనియర్ మాకంటే. ఒక రకంగా
అయ్యో అసలు అంటే ఆ క్యారెక్టర్స్ ని వదిలేసి సడన్ గా ఇందులోకి ఎంటర్ అవ్వడం అంటే అందరం కూడా పీస్ఫుల్ గా భక్తిగా ఆయన ఫాలోవర్స్ లాగా చేసాం. దానికి హోంవర్క్ చేయాల్సిన అవసరం మీకు లేదు, అంత సీనియర్స్ మీరు అందరూ. బట్ ఏం ఫీల్ అయ్యారు అది చేస్తున్నప్పుడు?
అంటే హోంవర్క్ అంటే కొంచెం ఆ భయభక్తులతోనే చేసాం అందరం, చేయాలి, లేకపోతే ఈ క్యారెక్టర్స్.
భక్తులతోనే చేయాలి. ఎందుకంటే మామూలు క్యారెక్టర్లు చేయడం వేరు. ఇప్పుడు ఇంకోటి గెటప్లో కూడా చాలా ఇంపార్టెంట్.
ఎస్,
గెటప్ సూట్ అవ్వాలి మనకి. ఇప్పుడు మనం వేసిన గెటప్ ఒకటి సూట్ అవ్వాలి.
అవును,
ఆటోమేటిక్ 50% గెటప్లో వచ్చేస్తుంది మనకి.
50% పర్ఫార్మెన్స్. ఇప్పుడు ఎట్లా అదే అయిపోతుంది అంతే. అంతేకాని దీని గురించి మనం ఇప్పుడు ఈ డ్రెస్ వేసేసుకుని మనం దాసుగా అన్నాం అనుకో,
లేదు రాదు.
అవునవునవునవును, అదేనా బాగా వాళ్ళు.
నీ గెటప్స్లో కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే సూట్ అవ్వాలి మనకి.
సో బేసిక్ ఏంటంటే అమ్మా, బాబా టైటిల్తో పాటు మనకు తెలియకుండా మనకి ఆ చిన్న ఇన్వాల్వ్మెంట్, సో గెటప్స్ మనం చూసుకుని ప్రిపేర్ అయ్యి సెట్కి వెళ్ళిన తర్వాత కూడా ఆ డివైన్ ఫీలింగ్ ఉండింది. మనం పూజ చేసుకునే సెట్లోకి వెళ్ళేవాళ్ళం, బయటకు వచ్చేటప్పుడు మళ్ళీ దేవుడు టెంపుల్ లాగా అయిపోయింది.
అవును, సెట్నే ఒక టెంపుల్ లాగా ట్రీట్ చేసాం.
తర్వాత చాలా వరకు అందరం అట స్ట్రెచ్ ఫినిష్ చేసాం. మధ్యలో మనం ఎక్కడ డిస్టర్బ్ కాలే. బాదామి వెళ్ళాం, బాదామి వర్క్ అయిపోయింది. ఇక్కడికి వచ్చి ఇక్కడ వర్క్ ఫినిష్ చేసాం. తనకు మాత్రం తన సోలో వర్క్ మాత్రం ఆర్ఎఫ్సీలో చేసినట్టున్నాడు.
ఆర్ఎఫ్లో లాస్ట్.
నీ పదముల ప్రభవించిన గంగా యమునా, మా పాలిట ప్రసరించిన ప్రేమ కరుణా. సాయి.